పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో ఆదివారం సినిమా షూటింగ్ జరగడంతో సందడి నెలకొంది. A U M three sixty nine YouTube channel వారి ఆధ్వర్యంలో మొండి మొగుడు పెంకి పెళ్ళాం ఎనిమిదవ భాగం షూటింగు సత్తెనపల్లిలో నిర్వహించారు. ప్రధాన పాత్రలు పోషిస్తున్న సత్తెనపల్లికి చెందిన వల్లెం నరసింహారావు తదితర నటులతో కొన్ని సీన్లు డైరెక్టర్ పాషా షూట్ చేశారు. పట్టణంలోని కార్తికేయ రెసిడెన్సీలో జరిగిన ఈ షూటింగ్లో డేవిడ్, వెంకటేశ్వర్లు, పెద్ద అబ్బాయి తదితరులపై డైరెక్టర్ పాషా పలు సీన్లు తీశారు. షూటింగ్ సందర్భంగా పలువురు ఆసక్తిగా తిలకించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ పాషా మాట్లాడుతూ సత్తెనపల్లిలో మొండి మొగుడు పెంకి పెళ్ళాం ఎనిమిదవ భాగం సంబంధించి సీన్లు తీయటం జరిగిందని చెప్పారు. అదేవిధంగా ఇందులో ప్రధాన పాత్ర పోషిస్తున్న వల్లెం నరసింహరావు మాట్లాడుతూ సొంత పట్టణంలోనే సినిమా షూటింగ్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని ఆయన పేర్కొన్నారు.
సార్ చూడండి సార్, ఎవరు పడితే వాళ్ళు లోపలికి వస్తున్నారు. రావద్దని చెప్తున్నా ఇక్కడే కూర్చున్నారు సార్. ఎలా ఉందో వెళ్ళట్లేదు. యాక్షన్.
చూడండి సార్, ఎవరు పడితే వాళ్ళు లోపలికి వస్తున్నారు. వెళ్ళమంటే వెళ్ళట్లేదు సార్.
యాక్షన్.
ఇల్లు మస్తాను, ఇల్లు ఎమ్మెల్యే గారు వచ్చే టైం అయింది. పద బయటికి పద. చెప్పేది అర్థం చేసుకో మస్తాను. ఏంటి నిలబడంట?
ఏమయ్యా, ఏంటి ఏంటి
సార్ సార్ ఎవరు పడితే వాళ్ళు వస్తున్నారు సార్.
గాడి.
అంటే వాడని తర్వాత ఎవరు?
మూడు. యాక్షన్. యాక్షన్.
నా నియోజకవర్గంలో ఎవరు కూడా ఆకలితో ఉండకూడదు. పేద ధనిక భేదం లేదు.
యాక్షన్.
ఏంటయ్యా, ఏంటి గొడవ?
గాడి. అక్కడ కొంచెం ఇక్కడ క్లాస్
బట్టలు కొనుక్కుంటుంటే బ్రహ్మానందం
రెడీ. మూడు పడింది. उधर देखो, నాకు డైలాగ్ बोलना मुझे.
చాలా కంగారుగా.
उधर देखो, अभी तरफ देखो.
మనోడిని అక్కడ పంపించారు, పని ఏందో లేదో కనుక్కో.
A U M three six nine YouTube ఛానల్లో ప్రసారం అవుతున్న మొండి మొగుడు పెంకి పెళ్ళాం అనే సీరియల్కు ఈరోజు ఎనిమిదో భాగానికి షూటింగ్ జరుగుతుంది. ఇందులో మన సత్తెనపల్లి వాస్తవ్యులైనటువంటి చెన్నకేశవులు గారు సీనియర్ నటులు నటిస్తున్నారు. మిగతా వెంకటేశ్వర్లు, స్వాతి అనేవారు హీరోయిన్లుగా నటిస్తున్నారు. హీరో త్వరలో మేము నిర్మించబోయే మూవీలో కూడా మన చెన్నకేశవులు గారు ఒక ప్రధాన పాత్రను పోషించ పోషించబోతున్నారు.
నా పేరు చెన్నకేశవ నాయుడు. మొండి మొగుడు పెంకి పెళ్ళాం అనే సీరియల్లో నేను ఒక ప్రధాన పాత్రలో నటిస్తున్నాను. పాషా గారి డైరెక్షన్లో ఈ సీరియల్ ఎంతో చక్కగా వస్తుంది. ఈ సత్తెనపల్లి పరిసర ప్రాంతాల్లో ఈ షూటింగ్ నిర్వహిస్తున్నారు. ఇంకా అందరూ కూడా ఈ యొక్క మొండి మొగుడు పెంకి పెళ్ళాం సీరియల్ని ఆదరిస్తారని విజ్ఞప్తి చేస్తున్నాను.